బాగా అలసిపోయాను. ఈరోజన్నా ఫుల్గా నిద్రపోవాలి. రేయ్, ఎవడ్రా నువ్వు? ఇంత అర్ధరాత్రి పూట నా రూమ్లోకి వచ్చావు? అరే అన్నయ్య, నువ్వా? చెప్పాలి కదరా.
చేయాలంటే అంత భయం ఉన్నప్పుడు ఈ రీసెర్చ్లు అవి ఎందుకే?
భయమైతే ఏంటంట, మన వర్క్ మనం చేసుకుంటూ పోవాలి. ఎదవా.
సరే అయితే పద, కేక్ కట్ చేసి పార్టీ చేసుకుందాం.
సరే పద.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Radhi, happy birthday to you.
ఏ చెల్లి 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 వద్దు వద్దు, అర్రే మొహం అంతా రాసేసింది. సరే కానీ చెల్లి, రేపు ప్లాన్స్ ఏంటి? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు?
వెల్దిపాడు వెళ్ళాలన్నయ్య. మా ఫ్రెండ్కి తెలిసిన ఒక అతను ఏదో చెప్తాను రమ్మన్నాడు. చెప్తా అన్నాడు. తన చెల్లెలి మరణం న్యాచురల్గా అవ్వలేదంట అని చాలాసార్లు చెప్పాడంట. అసలు వాళ్ళ చెల్లి ఎలా చనిపోయింది? నేచురల్గా కాదు, మరి ఇంకెలా? అదే ఎలాగైనా కనిపెట్టి మన రీసెర్చ్లో యాడ్ చేయాలి. సరే అన్నయ్య, నేను వెళ్ళొస్తానే.
ఈరోజు నీ బర్త్డే కదే, ఇంట్లో ఉండొచ్చు కదా.
ఏదో ఒకటి మంచి జరుగుతుందన్న నమ్మకం నాకుంది. నేను వెళ్ళొస్తారా, బాయ్.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళి త్వరగా వచ్చేయి.
సరే అన్నయ్య, బాయ్. అమ్మ బాబోయ్, ఇప్పుడు ఎవరిని అడగాలో ఏమో. అమ్మయ్య, టైంకి ఇప్పుడు ఎవరో వస్తుంది, అడుగుదాం. ఏమండి, ఇక్కడ ప్రసాద్ గారు వాళ్ళ ఇల్లు ఎక్కడ?
ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలమ్మా. రైట్ తీసుకున్నాక లెఫ్ట్ తీసుకుంటే ఒక గుడి వస్తుంది, దాని పక్కనే.
సరే అండి, thank you, bye. Hello, ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఎవరది వచ్చింది?
నా పేరు రాధిక. మా ఫ్రెండ్ చెప్పాడు మీ చెల్లి చనిపోయిందని. కొంచెం తను ఎలా చనిపోయిందో చెప్తారా?
రండి, అలా కూర్చోండి. మీతో మొత్తం మా చెల్లి గురించి చెప్తాను.
చెప్పండి, తను ఎలా చనిపోయింది?
నిజానికి నేను మా చెల్లి అన్న చెల్లెలా కాకుండా ఒక ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళము. ప్రతి విషయం మేమిద్దరం షేర్ చేసుకునేవాళ్ళము. తన లైఫ్లో ఏం జరిగినా అన్నీ నాతో చెప్పుకునేది. ఆ రోజు మంచిగానే ఉంది. ఇద్దరం మాట్లాడుకున్నాం, భోజనం చేసాం. భోజనం తర్వాత తను ఏదో వర్క్ ఉందని ల్యాప్టాప్ తీసుకొని లోపలికి వెళ్ళింది. ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏదో వర్క్ చేసుకుంటుంది. అంతలో నేను తనతో మీ ఫ్రెండ్ వచ్చిందని పిలవటానికి వెళ్ళినప్పుడు సడన్గా డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ నా చెల్లి ఊరేసుకొని ఉంది.
నా చెల్లిని అలా చూస్తూ కాసేపు నాకేం చేయాలో కూడా అర్థం కాక తనను అలా చూసి నేను తట్టుకోలేకపోయాను. నా గుండె చాలా బద్దలైపోయింది. అప్పటికే ఆ ల్యాప్టాప్లో ఏదో ఉంది అని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏదో లింక్ ఓపెన్ చేసి ఉంది. ఆ లింక్ ఏంటో అనేది నాకు అర్థం కాలేదు. అప్పటికి ఏం జరిగింది అనేది కూడా నాకు అర్థం కాలేదు. నా చెల్లి ఎలా చనిపోయింది అనేది నాకు అర్థం కాలేదు.
బాధపడకండి. మీ చెల్లి ల్యాప్టాప్ ఒకసారి చూడొచ్చా?
ఉండండి, ఒక్క నిమిషం తీసుకొని వస్తాను. ఇదిగోండి, ఇదే మా చెల్లి ల్యాప్టాప్.
పాస్వర్డ్?
పాస్వర్డ్ కూడా నా పేరే పెట్టుకుంది. అంత ఇష్టం తనకి నేనంటే.
ఇదేంటి, ఇందులో ఒక్క లింక్ మాత్రమే 5 మెంబర్స్కి ఫార్వర్డ్ అయ్యింది. ఈ లింక్ నేను ఫార్వర్డ్ చేసుకోవచ్చా?
సరే, చేసుకోండి. మీరే ఎలా అయినా మా చెల్లి ఎలా చనిపోయిందో కొంచెం కనిపెట్టి చెప్పాలి.
తప్పకుండా చేస్తాను, మీరేం బాధపడకండి.
చాలా thank you.
Okay,
Thank you.
ఉంటానండి. అయ్యో, ఆ లింక్ ఫార్వర్డ్ చేస్తాను కదా, మర్చిపోయానండి. చూద్దాం ఒకసారి ఉండు. ఇదొక బ్యూటీ టిప్స్ ఛానల్. ఇందులో లింక్ 5 మెంబర్స్కి మాత్రమే ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇందులో బ్యూటీ టిప్స్ తప్ప ఇంకేం లేవు.
నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. నేను మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ని. నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. నేను మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ని. నీ గురించి మీ అన్నయ్య చాలా బాధపడుతున్నాడు. అసలు నువ్వు ఎలా చనిపోయావో చెప్పవా?
నేను చెప్తాను. నా పేరు కాదంబరి. నేను యూట్యూబ్లో ఛానల్ రన్ చేసేదాన్ని. దాంట్లో బ్యూటీ టిప్స్ ఇచ్చేదాన్ని. దాంట్లో ఒక ఐదుగురు మాత్రమే అసభ్యంగా కామెంట్ చేసేవాళ్ళు. అమ్మ నాన్నకు చెప్తే ఆ ఛానల్ తీసేయమన్నారు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకున్నాను, కానీ ఆ ఛానల్ తీసేయమని మా పేరెంట్సే చెప్పారు. అందుకని ఆ ఛానల్ని తీసేసి కొత్త ఛానల్ని స్టార్ట్ చేశాను. మళ్ళీ కొత్త ఛానల్ని స్టార్ట్ చేశాక అదే ఐదుగురు అసభ్యంగా మళ్ళీ కామెంట్ చేశారు. నా పిక్స్ మార్ఫింగ్ చేసి ఇంటర్నెట్లో అప్లోడ్ చేశారు. బతికుండగా నేను ఏది సాధించలేకపోయాను. అందుకే చచ్చైనా సాధిద్దామని అనుకున్నాను.
అమ్మో, ముందు ల్యాప్టాప్ క్లోజ్ చేయరు, వదులు నన్ను. అమ్మయ్యా.
ఏమైంది? ఎందుకంత ఆయాసపడుతూ వచ్చావు?
మీరు అనుకున్నట్టు నిజంగా మీ చెల్లి న్యాచురల్ డెత్ కాదు. తను యూట్యూబ్లో ఛానల్ రన్ చేస్తున్నప్పుడు తనకి ఎవరో 5 మెంబర్స్ అసభ్యకరమైన కామెంట్స్ పెట్టేవాళ్ళు. తన ఫొటోస్ మార్ఫ్ చేసి ఇంటర్నెట్లో అప్లోడ్ చేశారు. అందుకే తను సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఎలాగో బతుకుండి తనేం సాధించలేకపోయింది. అందుకే దెయ్యమయ్యి తన పగని ఎలా అయినా తీర్చుకోవాలని ట్రై చేస్తుంది. తన లింక్ ఓపెన్ చేయంగానే తనే వచ్చి ఇదంతా నాకు చెప్పింది. తను ఆ విషయం మీకు చెప్పిన పేరెంట్స్కి చెప్పినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని, లేకపోతే ఛానల్ తీసేయమని మీరు చెప్పారంట కదా.
నిజంగా మా చెల్లి ఎలా చనిపోయింది అనేది నాకు ఇన్నాళ్ళు తెలియలేదు. మీరు నాకు మా చెల్లి ఎలా చనిపోయింది అనేది చెప్పి చాలా హెల్ప్ చేశారు. మీ మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను. నేను మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. చాలా thank you, చాలా thank you అమ్మా.
అయ్యో పర్లేదండి. దీంతో నా రీసెర్చ్ కూడా పూర్తయినట్టే.